నా జీవితం నాశనం చేశావు ఎన్నో ఆశలు పెట్టుకున్నా కదా నీ మీద మొత్తం గంగలో కలిపేశావు గంగలో కలిపింది నువ్వు నట్టేట్లు ముంచింది నువ్వు ప్రేమించానని చెప్పి మోసం చేసి పెళ్లి చేసుకున్నావు నిన్ను నమ్మి నా వాళ్ళని నా ఆస్తిని అన్ని వదిలేసి వచ్చాను ఇప్పుడు నా ఆస్తి కావాలంటున్నావు సిగ్గేట్లేదా ఎందుకే సిగ్గు దానికి సిగ్గో నిన్ను చేసుకుంటే కోటీశ్వరుడు అయిపోవచ్చు అనుకున్నా రెండేళ్లు నీ వెనకబడ్డా తగ్గుట్టా తాడిగట్టా కష్టపడి బిడ్డలు కన్నా ఇప్పుడేమో ఆస్తి తేవా వద్దా వదిలేస్తావా పద వాళ్ళని అడిగి వాటా తీసుకుందాం రాను నువ్వు ఎంతో మంచోడివని నమ్మి అందరితో గొడవ పడి ఎంతో గొప్పగా పెళ్లి చేసుకున్నాను నేను కానీ నువ్వు ఇలాంటి వాడివని తెలిసిన తర్వాత నా ప్రాణం పోయినా వెళ్లి నా ఆస్తి అడగను అదే ఆఖరి మాట అవును లాస్ట్ అండ్ ఫైనల్ అవును నే పోతా పో ఇక లైఫ్ లో కనిపించొద్దు కనిపించకు వెరీ గుడ్ డెసిషన్ అయితే నా బిడ్డ నాకు ఇచ్చాయి నేను తీసుకుపోతా నా కొడుకుని నీ ముట్టుకోవద్దు వాడు నా కొడుకు ఇదే గుడిసెలో కలిసి కాపురం చేస్తే నా మూలంగా పుట్టి నా కొడుకు వాడు ఏం చేస్తావు తీసుకెళ్ళి నీలా లోఫర్ల పెంచుతావా నీలా తయారు చేస్తావా నేనిద్దరు నీకు లేవు నువ్వెవడి కూడా మాకు తెలియదు నా కొడుక్కి నువ్వు లేవని చెప్తా చచ్చిపోయావని చెప్తా

తీసుకెళ్ళదు నానా! తాగు నానా! మీ అమ్మ నన్ను పొమ్మంది నేను పెద్ద లోఫర్ అంట నువ్వు నా లాగే ఎందుకు అవ్వకూడదు నాన్న నువ్వెందుకు అవ్వకూడదు నిన్ను నాకంటే పెద్ద లోఫర్ను చేస్తా నాన్న నాన్న ఈ రోజు నుంచి నువ్వు నాకు నేను నీకు ఓకేనా నాన్న ఇదిగో పాలు దాగు రెండు రోజులాగి బిరు మొదలు పెడదావు నాన్న ఈలోగా పాలతో అడ్జస్ట్ అయిపోనాన్నా పెళ్ తల్లి చచ్చిపోయిందండి నేను వీడిని పెంచేసి మీలాంటి పెద్ద కుటుంబంలో పెరిగితే వీడు బాగుంటాడండి మాకెలాగో పిల్లలు పుట్టే అవకాశం లేదు మా కన్న కంటే ఎక్కువగా చూసుకుంటాం మీరేం దిగులు పడకండి ఈ డబ్బుంచండి మీరు దయచేసి నాకు చెప్పండి నేనప్పుడప్పుడు వచ్చి బాబుని చూసుకుంటానండి దాందే ఉందండి మీరు ఎప్పుడైనా రావాలి బాబు అండి బాబుని చూద్దామని బాబు వెనక గాడి ఆడుకుంటున్నాడండి వెనకాలే కదండి బాబు బాబు అమ్మా బాబు ఒరిజినల్ బాదర్ ని కొంచెం మంచి తెచ్చి పెడతామ్మా థ్యాంక్ యూ అమ్మా వెళ్ళిరా అమ్మా బాబు నేను వచ్చా ఒరిజినల్ డాడీని వచ్చా ఎడుతున్నావా ఎవరు చూడలేదా అమ్మా ఎళ్ళిపోవచ్చా జబ్బైపోవచ్చు అమ్మా అమ్మేసుకోవటం తెచ్చేసుకోవటం ఇప్పుడుకి పన్నెండు సార్లు అమ్మా నాన్న నిన్ను ఏ ఇన్కమ్ నాన్నా నువ్వు నాన్న నేను లోఫర్ నట్టు నాన్న నీ అమ్మంది దానికి బుద్ధి చెబుతా ఏంటి నాన్న నాకు అమ్మ లేదా నీకు అమ్మలేదు నాన్న జాండీస్ వచ్చి చచ్చిపోయింది అన్ని హాస్పిటల్స్ తిప్పాను డబ్బులన్నీ ఖర్చు అయిపోయినాయి ఆస్తులు మొత్తం అమ్మేశాను నాన్న కానీ అమ్మను కాపాడుకోలేకపోయాను అన్న కానీ అమ్మంటే బాగుండేది కదా నాన్న నాకుందా అమ్మ నీకు నాకు అమ్మ లేకుండా చేశాడు రా దేవుడు ఆ దేవుడు కనపడాలి నిన్ను రేయ్ దేవుడా దేవుడా మాయాదారి దేవుడా నువ్వు కనపడరా చెప్తాను నువ్వు తిన్నానా ఇవ్వండి నేను రెండు గీలు తిన్నానండి రెండు రూపాయలైని డబ్బు ఇంటి దగ్గరే మర్చిపోయానండి వెళ్ళి తీసుకొస్తానండి మళ్ళీ వస్తావా నేను నిన్న నమ్మాలా నేను కన్ని కూడా పీతాంబరం గారి మనవండి ఎవరైతే నాకేంటి ఆ చేతిలో ఏంటి వైలన్ అది ఇక్కడ పెట్టేళ్ళు అమ్మో మా తాతగారు తిడతారండి అది ఇక్కడ పెట్టకపోతే మా తాత తిడతారు ఇక్కడ పెట్టేళ్ళు వెళ్ళి డబ్బులు తీసుకురా పీతాంబరం గారి మనవడం ఎవరిదండి ఈ బయలును కస్టమర్ సార్ యాంటిక్ సార్ ఇది అంటే ఏంటి సార్ అతి పురాతనమైనదండి దీని విలువ లెక్క కట్టలేము అంటే ఎంత ఉంటా సార్ రెండు మూడు లక్షలైనా పర్వాలేదు ఇది నేను కొంటాను దీని ఓనర్ పిలవండి ఆయన ఊర్లో లేదు సార్ లేడా సార్ ఇది నా కాదు సార్ రాగానే వెంటనే నన్ను గెలవమని చెప్పండి అలాగే సార్ లక్ష రూపాయలు ఎక్కువ పర్వాలేదు ఇది నాకు కావాలి దీనినే నేను కొనాలి దట్స్ ఆల్ ఎక్స్క్యూజ్ మీ సర్ ఎంటి కంటే తెలియకుండా ఎలా బతుకుతున్నారా సొసైటీలో ఎర్రి పుష్పాలారా ఇలా రారా పెట్టు అంకుల్ ఇవిగో రెండు రూపాయలు నా వైలన్ నాకు ఇచ్చేయండి వైలనా ఎక్కడ ఎక్కడో పెట్టానే కనపడటం లేదు కనపడటం లేదా అయితే మా తాతగారు చంపేస్తారు ఇప్పుడు ఏమైంది కొత్త వైలన్ కొనిస్తాగా అది బహు పురాతనమైనది అది అమ్మితే లక్ష వస్తుందని మా తాతగారు అంటూ ఉంటారు లక్ష ఎందుకు ఉంటది యాభై వేలు కూడా చేయదు సరే సరే ఆ ఏడు పాపు ఇదిగో ఈ యాభై వేలు పట్టుకెలు ఎక్కడ పోయింది కనుక ఈ డబ్బు ఇస్తున్నాను వెళ్ళి మీ తాతగారికి చెప్పు

మిగితా వాళ్ళవి ప్రాణాలే కావు అర్థమైందా నాన్న నాన్న మీ అమ్మ మనల్ని కోటీశ్వరులుగా చూడాలనుకుంది మన జీవితాశయం డబ్బులు సంపాదించడం కోటేశ్వరం కావటమే టైం లేదు నాన్న పరిగెత్తాలి మేమెంతో కష్టపడి కొట్టేస్తే నువ్వు ఏ కష్టం లేకుండా మా దగ్గర నొక్కేస్తావురా నొక్కేయడానికి మధ్యలో ఆపితే తొక్కేస్తా మేము ఇక్కడ కందిపప్పు తొక్కేస్తా అంట్రా రే మర్యాదగా అందులో సగం ఇస్తావు వంద తగ్గింది ఏంటి బే మా డబ్బులే కొట్టేసి మళ్ళా వంద తగ్గిందట్టా ఏంటి కిందలా వంద తగ్గింది ఆ వంద ఇచ్చే వరకు ఇక్కడ నుంచి ముగ్గురిని కదలనివ్వను ఇంకా చూస్తాయి మామ వాడి ఎక్కడ ఉందా ఎక్కడా నువ్వేంట్రా చంపేస్తాను రాయ్ ఓ పదివేలు ఇచ్చా రా అమ్మ హాస్పిటల్లో ఉంది ఏంటి అమ్మ ఆపరేషన్ రా డబుల్ కట్టాలి నిజమేనా మా అమ్మ మీద హాస్పిటల్ కి వస్తా అమ్మ లేకపోతే చచ్చావే నువ్వు పదరా పద రే పదరా నమ్మద్దు రాజా ఏదో అస్సలు నమ్మద్దు రాజా నీకున్న అమ్మ సెట్టి పెట్టి నువ్వు వాడేసుకుంటున్నారు రాజా ఆహా ఏం తండ్రి ఉత్తమ తండ్రి కొడుకు ఏం చెప్తున్నాడు చూడు అసలు ఇది వీడు అమ్మో కాదో ఎవడకి తెలుసు రాజా ఇది వాడు అమ్మకాకపోయినా కట్టేస్తానన్నా కష్టపడి దోచుకున్న డబ్బులు రాజా ఒకసారి ఆలోచించు రాజా మీరు చాలా లక్కీ ఫెలోస్ రాడుకుని రాబులు కొట్టేసి మాకే కడతాడు మిమ్మల్ని రాజా ఇలాంటి బాస్ మధ్య బతకాలంటే మనకి సెటిల్మెంట్ ఉండకూడదు రాజా నాన్న కుట దొంగల ముఠ అంతే రాజా మంచి మానవత్వం జాలి దయా కరుణ ఇవేవి లేవు ఉన్నా మనకు